గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. భక్తులందరికీ నమస్కారం. శ్రీ కుక్కుటేశ్వర వైభవము మొదటి భాగమును మీకు అందించే ప్రయత్నము చేయుచున్నాము. అంతా స్వామివారి దయతో కథా ప్రారంభం. శ్రీశైల మహాపుణ్యక్షేత్ర సమీపమున ఒక మహర్షి ఆశ్రమం కలదు. ఆ గురువుగారి వద్ద ఎందరో శిష్య శిఖామణులు ఉండిరి. ఒక రోజున అంతటి గురువుగారు శిష్యులతో ఇట్లు పలికిరి: నాయన శిష్య శిఖామణులారా, మా గురువులు హిమాలయ ప్రాంతములు యందు తపస్సులో ఉండిరి. నాకు వారి నుండి పిలుపు వచ్చినది కనుక నేను హిమాలయములకు వెళ్ళదలిచితిని. కనుక మీరు మీ గృహములకు వెళ్ళి జప తపములు ఆచరిస్తూ మీ జన్మలు తరింపచేసుకోండి. అంతటి శిష్యులు ఇట్లు పలికిరి: ఓ గురుదేవా, మీరు చెప్పినట్టు చేసితిమి, కానీ మీరు లేని లోటు మాకు ఎవరు తీర్చును? అయినను ఈ భూమండలమున తపమాచరించుటకు సరి అయిన పుణ్యస్థలము ఎచటనున్నది తెలుపగలరు గురుదేవా. అంతటి గురుదేవులు, నాయనలారా, ఈ భూలోకమున తపమాచరించుటకు మహాపుణ్య ప్రదేశములు కేదారము, గోకర్ణము, కాశీపురము, కైలాస మానస సరోవరముతో సమానమైన మహాపుణ్యక్షేత్రము ఆంధ్రదేశమున గోదావరీ తీరమైన పీఠికాపురము అను మహాపట్టణము కలదు. ఆ క్షేత్ర వైభవము వర్ణనాతీతము. ఆ పీఠికాపుర మహాపుణ్యక్షేత్రమున జప తప యజ్ఞ యాగకృతువులను దాన ధర్మములను చేసినచో కోటి రెట్లు పుణ్యఫలములు కలుగును అని గురువుగారు శిష్యులకు తెలుపగా అంతటి శిష్యులు ఇట్లు పలికిరి: గురుదేవా, పీఠికాపుర వైభవం అంతటి ఘనకీర్తి కలదా? ఆ క్షేత్ర వైభవం గాని మహత్యము గాని మహాదేవుని లీలలు గాని తెలుపగలరని మా ప్రార్థన అని శిష్యులు పలుకగా అంతటి గురుదేవులు, నాయనలారా, ఈరోజు మహాపర్వదినం. పీఠికాపుర పురాధీశ్వరుడైన శ్రీ రాజరాజేశ్వరి సమేతుడైన శ్రీ కుక్కుటేశ్వర వైభవమును మీకు తెలుపుచుంటిని. ఈ కథను మీకు చెప్పినందుకు నా జన్మ తరించును, వినినందుకు మీ జన్మలు వంశము తరించును. ఈ కుక్కుటేశ్వర వైభవమును మా గురుదేవులు నాకు తెలుపగా నేను మీకు తెలుపుచున్నాను. కథ ప్రారంభించుచున్నాను. భక్తి శ్రద్ధలతో వినండి, తరించండి.